హైదరాబాద్ అంబర్పేటలో మూసీ పరివాహక ప్రాంతాల్లో బాధితులను కేంద్రమంత్రి కిషన్ రెడ్డి పరామర్శించారు. మూసీ సుందరీకరణ పేరుతో పేదల ఇళ్లను కూలగొట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తోందని ఆరోపించారు. పేదల ఇళ్ల కూల్చే అధికారం ఏ ప్రభుత్వానికి లేదన్నారు. పేదల ఇళ్లు కూలుస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. బుల్డోజర్ వస్తే తీవ్రమైన పరిణామాలుంటాయని కిషన్ రెడ్డి హెచ్చరించారు.
ఎవ్వరేం చేయలేరు.
నువ్వు అంత ముంగట
कोई टेंशन नहीं रहना चाहिए, कोई टेंशन నేను చెప్తాను, అందుకే ఉన్నాను. మీరు ఏం భయపడద్దు, నేను కాబట్టి మీరు ఏం భయపడాల్సి శాంతంగా ఉండండి. మీరెవరు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లు కావు, ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి కాదు ఇది. ఇది కూడా పూర్తిగా పేద ప్రజలు తమ యొక్క కష్టార్జితంతో తమ తల్లిదండ్రులు అనేక సంవత్సరాలుగా కష్టపడి సంపాదించినటువంటి డబ్బు కావచ్చు, అప్పు కావచ్చు, జీతాల ద్వారా వచ్చిన డబ్బు కావచ్చు, ఒక్కొక్క ఇటుక ఇటుక పేర్చుకొని కట్టుకున్నటువంటి ఇల్లు, వాళ్ళ శ్రమతో నిలబడ్డటువంటి బస్తీలు ఇవన్నీ కూడా. ఏ ప్రభుత్వమో, టీఆర్ఎస్ ప్రభుత్వమో, కాంగ్రెస్ ప్రభుత్వమో, మరో ప్రభుత్వమో కట్టినటువంటి ఇల్లు కావు, వాళ్ళ సొంతంగా కట్టుకున్నటువంటి ఇల్లు. ఈ ఇల్లు కూలగొట్టేటువంటి అధికారము, కూల్చేటువంటి అధికారము ఏ ప్రభుత్వానికి కూడా లేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు 1,50,000 కోట్లు సుందరీకరణ కోసం ఖర్చు పెడతామంటున్నారు కదా, అందులో నుంచి 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదవాళ్ళకి ఇల్లు కట్టి కిరాయిలకు ఉంటున్న వాళ్ళకు మీరు ఇల్లు కట్టించే శక్తి లేదు, కానీ పేదవాడు కట్టుకున్నటువంటి ఇల్లు కూలగొడతామంటే కూర్చినటువంటి ప్రసక్తి లేదు. ఇక్కడ మేము మీకు అందరికీ తెలుసు, ఇక్కడ రోడ్లు వేసాం మేమే, ప్రభుత్వం తరఫున ఖర్చు పెట్టి రోడ్లు వేసాము, ప్రభుత్వం తరఫున ఖర్చు పెట్టి అందరికీ డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చాము, ప్రభుత్వం తరఫున ఖర్చు పెట్టి వాటర్ కనెక్షన్ ఇచ్చాము. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే సుందరీకరణ చేయాలనుకుంటే ఇప్పుడు బస్తీలో ఉన్నటువంటి ఏవైతే ఇండ్లు ఉన్నాయో మీరు పెద్ద ఎత్తున రిటైనింగ్ వాళ్ళు కట్టండి. మేము కట్టించాం గతంలో కూడా, రిటైనింగ్ వాళ్ళు కట్టండి, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, ఉన్నటువంటి నీళ్లు పోతాయి, ఉన్న దాంట్లో సుందరీకరణ చేయండి. కానీ పేదవాడి ఇల్లు మీద మీరు బుల్డోజర్ పెట్టినా గడ్డపార పెట్టినా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని.